ఎక్స్క్యూజ్ మీ, పెళ్లి కూతురు
తను మా సిస్టర్. హ్మ్. ఈ కండిషన్స్కి ఓకే అయితే తర్వాత పెళ్ళి.
ఉదయాన్నే నిద్ర లెగు అని కండిషన్ పెట్టకూడదు. వీక్లీ వన్స్ పబ్బుకు తీసుకెళ్ళాలి. శాలరీ సెవెంటీ థౌజండ్ అబోవ్ ఉండాలి. ఏంటమ్మా, ఉదయాన్నే నిద్ర లేపకూడదా? అంటే నైట్ అంతా ఊరు వెంబడి తిరిగి వచ్చిద్దా? ముగ్గేయాల్సిన అమ్మాయి పెగ్గేస్తా ఉంటే నేనేం చేయాలి? డైలీ కర్రీ పాయింట్ నుంచి కర్రీ తెచ్చుకుంటే అదేం చేస్తుంది? కేర్ హాస్పిటల్లో బెడ్ బుక్ చేసిద్దా? శాలరీ సెవెంటీ థౌజండ్ అబోవ్ ఉండాలా? ఏ ఏడు వేలు వచ్చేవాళ్ళు బ్రతకట్లేదా? ఇంటికి దీపం ఇల్లాలు, ఆ దీపం వెలుగునిచ్చేదై ఉండాలి, అంతేగాని కొంపం తగిలెట్టేలా ఉండకూడదు. మీరు కోరే గొంతెమ్మ కోరికలు తీర్చలేక మొగుడు మగాడు అనేవాడు ఈజీ మనీకి అలవాటు పడిపోతున్నాడు. క్రెడిట్ కార్డులు తీసుకొని కట్టలేక ఊరేసుకొని చనిపోతున్నాడు. కనేది మీరు, నిలబెట్టాల్సింది కూడా మీరే. నిలబెట్టండి, నడి రోడ్లో కాదు.